స్టార్ట్ చేయొచ్చండి.
ఓకేనా?
ఒక నిమిషం.
కాల్ చేసి చెప్పాను, తీసుకో.
Madam, calling madam.
మీరు యాక్చువల్గా ఏంటంటే మేడం గారు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపు కూడా కరెక్ట్గా స్క్రోలింగ్లో రావాలి. కవర్ చేయగలరా? ఓకే ఓకే,
డైరెక్ట్ లైవ్ ఇస్తున్నాము. తర్వాత వాయిసెస్ ఎవరైతే ఇంట్రెస్టెడ్ చేసుకుని వాయిసెస్ వరకు టెలికాస్ట్ చేస్తాం.
అలాగే అలాగే. ఓకే, మీరు స్టార్ట్ చెప్పగానే మేము మొత్తం స్టార్ట్ చేస్తాం.
సార్ ఇంట్రో ఇస్తాను నేను, ఇంట్రో ఇస్తాను. ఓకే,
సేమ్ మాకు ఇది కూడా మాకు కాపీ ఇస్తారా? సేమ్ మొత్తం లైవ్ది మాకు రికార్డింగ్ అది రికార్డ్.
లైవ్ రాదు సార్, రికార్డింగ్ కావాలంటే పంపిస్తాను. మీరు ఎక్కడ పోస్ట్ చేయకూడదు కాకపోతే.
ప్రొజెక్ట్ ఆఫ్ చేసేయండి, ప్రొజెక్టర్ ఆఫ్ చేయండి. అది ఆపేసండి.
హలో, ఓకే, హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to TV20 ప్రత్యేక ప్రసారం. సో TV20 ఇవాళ SBI లైఫ్ ఇన్సూరెన్స్ లో ఉంది. మన జీవితాలకి ఇన్సూరెన్స్ అంటే ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. సో మన జీవితాలకి ఒక ప్రొటెక్షన్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు ఉమెన్స్ డే సెలబ్రేషన్ ఎంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుందామో మన TV20 ద్వారా మీ అందరికీ చూపించబోతున్నాం. సార్ నమస్తే సార్.
Good morning.
Sir మీరు ఇవాళ ఉమెన్స్ కి ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వడానికి గల కారణం?
యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఈరోజు అటెండ్ అయిన అందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డే. ఎందుకంటే ఈరోజు ప్రతి రంగంలో కూడా ఉమెన్స్ అనేది చాలా అగ్రెసివ్గా ఉండడం జరుగుతుంది. ఏ డిపార్ట్మెంట్ చూసినా ఉమెన్స్ చాలా ఎక్కువ ఉంటున్నారు. అదేవిధంగా మా స్టేట్ బ్యాంక్ లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ఉమెన్స్కి మేనేజర్ రోల్లో కూడా పర్టికులర్గా తీసుకోవాలని చెప్పేసి ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఉమెన్ ఎంపవర్మెంట్ మీద మెయిన్ ఫోకస్ SBI life అనేది స్టార్ట్ చేసింది. అదేవేళ gunturలో కూడా ఎంతో మంది ఉమెన్స్ ఇన్సూరెన్స్ రంగంలో కూడా టాపర్స్ ఉన్నారు. అదేవిధంగా ఇన్సూరెన్స్ రంగంలో టాపర్స్ కాకుండా ఇన్సూరెన్స్లో కూడా బాగా ఇన్వెస్ట్మెంట్ అంటే సేవింగ్స్ మీద మంచి అవేర్నెస్ ఉన్న హౌస్ వైఫ్స్ని కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో కూడా ఇవాళ మన ఫైనాన్స్ మినిస్టర్ చూసిన లేడీనే, సేమ్ ప్రతి ఇంటికి కూడా ఫైనాన్స్ మినిస్టర్ ఏంటంటే ఉమెన్. అలాంటి ఉమెన్స్ సేవింగ్స్ చేయడం వల్ల ఉండే బెనిఫిట్స్ ఏంటి, తన ఫ్యామిలీకి ఏంటి బెనిఫిట్స్ మీద కూడా మనం అబ్జర్వ్ చేస్తున్నాం. అదే బేస్ మీద మనం ఈరోజు ప్రోగ్రాన్ని ఉమెన్స్ డేని చాలా ఛాలెంజ్గా తీసుకోవడం జరిగింది.
ఓకే వ్యూవర్స్ చూస్తున్నారు కదా, let's start the celebrations.
ఇన్వైట్ చేయండి సార్.
ఓకే గైస్, యాక్చువల్గా మనకి ఉమెన్స్ డేకి మన యొక్క guntur డివిజన్ అంటే యాక్చువల్గా నా పేరు Pamarthi Srinivas, entire Guntur division అంటే తెనాలి, నర్సరావుపేట, పిడుగురాళ్ళ ఆల్ బ్రాంచెస్ ఏంటంటే మా పరిధిలో ఉంటాయి. మరి ఏరియా మొత్తంలో కూడా బెస్ట్ ఉమెన్ అండ్ బెస్ట్ ఇన్వెస్టర్గా మనకి ఉమెన్స్ డే రోజున మన ముక్కు కవిత గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. ముక్కు కవిత గారు వచ్చేసరికి మనకి అమరావతి హాస్పిటల్స్లో మనకి ఎండి, డిఎం గ్యాస్ట్రాలజిస్ట్, హెచ్ఓడి ప్రొఫెసర్గా మనకు వర్క్ చేస్తున్నారు మేడం. మేడం జీజీహెచ్లో కూడా మనకి మెడికల్ కాలేజ్ జీజీహెచ్లో కూడా వర్క్ చేయడం జరుగుతుంది. మేడం వచ్చేలోపు మాకు ఎంటైర్ gunturకి బెస్ట్ ఇన్వెస్టర్గా మనం సెలెక్ట్ చేసి ఈ రోజున చీఫ్ గెస్ట్గా మనం ఇన్వైట్ చేయండి. Please come madam, please come. Madam గారికి మా దాంట్లో ఉమెన్ ఏజెన్సీ మేనేజర్ జ్యోతి గారు, ఎందుకంటే మేడం గారిని మాకు యాక్చువల్ మా ఎస్బీఐకి ఇంట్రడ్యూస్ జరిగింది. జ్యోతి గారి చేతుల మీదుగా మేడం చిన్న బొకే, జ్యోతి గారు అండ్ ట్రైనింగ్ మేనేజర్ గారి చేతుల మీదుగా చిన్న బొకే తీసుకోండి మేడం.
Thank you అండి.
నెక్స్ట్ అదేవిధంగా మేడం గారికి ఎనదర్ బెస్ట్ ఇన్వెస్టర్ ఉషారాణి గారు, ఉషారాణి గారు షాల్తో మేడంని జస్ట్ ఇచ్చేయాల్సి కోరుచున్నాం. బెస్ట్ ఇన్వెస్టర్ అండి మనం ఎస్బీఐ లైఫ్కి last year more than 24 lakhs above investment చేయించి మనకి ఎంతో సపోర్ట్ చేయించారు.
Thank you అండి. Thank you అండి.
ఓకే మేడం, నెక్స్ట్ అదేవిధంగా ఎంటైర్ ఉమెన్ ఎంపవర్మెంట్లో మనం ఈరోజు ఉమెన్ గురించి డిస్కస్ చేస్తే ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో లాస్ట్ ఇయర్ జాయిన్ అయిన న్యూ మేనేజర్స్లో ఏపీ రీజన్లో ఎంటైర్ టాపర్ శ్రీలక్ష్మి, అంటే సాఫ్ట్వేర్ నుంచి వచ్చి కూడా ఇన్సూరెన్స్ రంగంలో లేడీస్ బాగా చేయగలరని ప్రూవ్ చేసింది. Entire Andhra Pradesh topper Srilakshmi, please come అమ్మ, మేడంకి ఓకే వాళ్ళ.
హ్యాపీ ఉమెన్స్ డే అండి. Thank you.
Okay madam, please sit down madam. Just మీ యొక్క views women's development. Next Muralikrishna గారు, best senior agency manager.
Thank you అండి.
Madam యాక్చువల్గా ఏంటంటే ఈ యొక్క ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఉమెన్ డెవలప్మెంట్లో, ఎందుకంటే మీరు ఎన్నో ప్రాబ్లం ఫేస్ చేసి ఇవాళ మంచి స్థాయికి వచ్చారు. ఇవాళ మంచి స్థాయితో పాటుగా ఇన్వెస్ట్మెంట్ ప్యాటర్న్లో కూడా డిఫరెంట్ వేలో చేస్తున్నారు. మరి అలాంటిది మనకి ఎస్బీఐ ఇన్వెస్ట్మెంట్లో ఇవాళ the best customer అంటే ప్రతి వ్యక్తి సేవింగ్స్ మీద కానీ ఉమెన్ డెవలప్మెంట్ మీద కానీ జస్ట్ ఒక 2 మినిట్స్ మాట్లాడు.
అలానే ముందుగా ఎస్బీఐ బ్యాంక్ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళందరికీ కూడా లేడీస్కి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. Thank you అండి. ప్రజెంట్ మీకు చెప్పాలి అంటే డెవలప్మెంట్లో మా మదర్ హౌస్ వైఫ్ అండి.
తను చదువుకోలేదు అంటే కారణాల వల్ల అప్పట్లో ఉండే దానిలో వాళ్ళకి ఆర్థిక స్థితి కాకుండా ఉండే మిగిలిన ఇంట్లో ఉన్న వాతావరణాన్ని బట్టి తను ఓన్లీ 6th class వరకు చదువుకోగలిగారు మా మదర్. తర్వాత చదువుకోవడానికి అవ్వలేదు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉండేప్పటికీ తను ఇంటి పని చేసుకుంటూ చదువుకోలేకపోయారు. అందుకనే మేము పిల్లలు పుట్టిన తర్వాత మేము ముగ్గురు అండి, బ్రదర్స్ ఇద్దరు, నేను. మా అమ్మ ముగ్గురిని సమానంగా చూసేవాళ్ళు. మా ఫాదర్ డాక్టర్. చదువుకునేదానికి కానీ what ever అన్నది ఇంట్లో ఏదైనా కానీ ఈక్వల్గా చూసేవాళ్ళు పిల్లలు ముగ్గురిని కూడా సమానంగానే. నేను సైకిల్ నేర్చుకోపోయినా మా అమ్మ తిట్టి కొట్టి పంపించి సైకిల్ నేర్పించింది. అలానే టూ వీలర్ నేర్చుకొని what ever అన్నది ఎంబీబీఎస్ చదువుకోవడానికి కూడా what ever అన్నది మా ఫాదర్ వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఏ బ్రాంచ్ కావాలి, ఏది 10th class అవ్వగానే బైపీసీ తీసుకోమంటే నో ఎంపీసీ అట్లా అంటున్నారు పిల్లలు. అప్పటి కాలంలో అయితే ఏం లేదు, వాళ్ళు ఏ చదవమంటే అది చదువుకుంటూ వెళ్ళే వాళ్ళం. నా ఫస్ట్ అటెంప్ట్లో 2000 ర్యాంక్ వచ్చింది, సెకండ్ అటెంప్ట్లో 400స్లో వచ్చింది. సిద్ధార్థ మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ చదివాను, ఎండి guntur మెడికల్ కాలేజ్లో చదివాను, అండ్ డిఎం వైజాగ్లో చదివాను. అంటే ఫస్ట్ ఒకటే, సెకండ్ అటెంప్ట్, మిగిలిన అన్ని ఫస్ట్ అటెంప్ట్లోనే వచ్చినాయి నాకు సీట్స్. తర్వాత మీకు వచ్చేది చెప్పేది ప్రజెంట్ ఇప్పుడు ఉన్న దానిలో మా పాప, నాకు ఇద్దరు పిల్లలు, పాప బాబు. పాప మెడిసిన్ అయిపోయింది, ఇప్పుడు హౌస్ సర్జన్సీలో ఉంది. పిల్లలకి what ever అన్నది సార్ ఇన్వెస్ట్మెంట్ అడిగారు. ఇన్వెస్ట్మెంట్ కంటే before career development main important అండి. చదువుకుంటే మనం చదువుకుంటే అన్నీ చేయగలం, చదువుకోకపోతే ఏది చేయాలన్నా ఇబ్బంది అవుతుంది. ప్రజెంట్ ఉన్న కాలంలో బాగా చదువుకునేట్టుగా చూసుకోవాలి. అందరికీ చిన్న చిన్న కిడ్స్ ఉండి ఉంటారు, వాళ్ళు గ్రోయింగ్ అప్ అవుతారు. పిల్లలందరికీ కూడా what ever అన్నది వాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వండి, కానీ వాచ్ డాగ్ అలాగా మనం వాళ్ళని గైడ్ చేస్తూ వాళ్ళని వాచ్ చేస్తూ ఉండాలి పిల్లల్ని. They should not go in a wrong way, అది మెయిన్ చూసుకోవాలి. పిల్లలు మనం మన వర్క్ అయిపోయినాక ఇంటికి వెళ్ళాక ఎంత ఉన్నా కానీ ఒక 1 అవర్ స్పేర్ చేసి పిల్లలతో కూర్చొని వాళ్ళ ఎడ్యుకేషన్ ఎలా ఉంది ఏంటి చూసుకోవడం ఫస్ట్ ఇంపార్టెంట్. వాళ్ళు ఎలా చదువుతున్నారు, వాళ్ళ అకాడమిక్ యాక్టివిటీ ఎలా ఉంది స్కూల్లో, అండ్ వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవడానికి మనం ఏం చేయాలి అన్నది what ever best ఇవ్వగలిగింది చూసుకొని ఇన్ ఏ రైట్ పాత్వే వెళ్ళేట్టుగా మనం పిల్లల్ని చూసుకుంటే they can go to the height. Maximum చదువుకునే చదువుకుంటారు, ఫ్యూచర్ వాళ్ళకి చాలా బాగుంటుంది. రెండోది వచ్చేటికి ఫుడ్ అండ్ హెల్త్ విషయంది. ఫుడ్ అండ్ హెల్త్ వచ్చేప్పటికి చేయడానికి ఇబ్బంది అయిపోయి అన్ని స్విగ్గీలు జొమాటోలు ఆర్డర్లు పెట్టడం, బయట నుంచి తెచ్చుకోవడం జరుగుతూ ఉన్నాయి. నేనంటే గవర్నమెంట్ డాక్టర్ కింద ప్రొఫెషన్లో ఉన్నాను కాబట్టి లేడీస్కి నేను చెప్తున్నాను సజెషన్ కింద. ఫుడ్ వచ్చేటికి వీలైనంత వరకు బయట ఫుడ్ అవాయిడ్ చేయండి అమ్మా. ఎందుకంటే బయట ఫుడ్ తినడం వల్ల యూజువల్గా మనకి ఇప్పుడు డైలీ టీవీలో చూపిస్తున్నాము, ఫ్రోజన్ ఫుడ్స్ ఉన్నాయి, అవి ఎంత అన్హైజీనిక్గా ఉంటున్నాయి, లేదా బ్యాడ్ రోటన్ అయిన ఫుడ్ కూడా వాళ్ళు కలిపి పెట్టేసేది, దానికి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. సో మనం వీలైనంత వరకు ఫుడ్ what ever ఇంట్లో చేయడానికి ట్రై చేయండి.
అండ్ వీలైనంత వరకు పిల్లలకి ఆ జంక్ ఫుడ్స్, జొమాటో, స్విగ్గీలు, what ever ఉంది, పిజ్జాలు, బర్గర్లు, నాన్ వెజ్ ఐటమ్స్ ఇవన్నీ తగ్గించుకుంటే మెయిన్ చిన్నప్పటి నుంచి ఇప్పుడు ఆల్రెడీ స్కూల్లో వచ్చేటికి టైమింగ్స్ అంతా వాళ్ళు తీసేసుకున్నారు స్కూల్ వాళ్ళు. ఎడ్యుకేషన్లో పొద్దున్నే 6:30 7ంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు వాళ్ళు, మళ్ళీ సాయంత్రం 7 గంటలకు వస్తారు. వచ్చేది almost 12 hours of the day వెళ్ళిపోతుంది. చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఇంటికి వచ్చాక మళ్ళీ చదువు అంటే పొద్దున్న నుంచి కూర్చొని వచ్చా మళ్ళీ చదువు అని వాళ్ళు వెక్స్ అవుతున్నారు. సో వాళ్ళని రిలాక్స్ అవనిచ్చి వాళ్ళ యాక్టివిటీ ఏమైందో హాఫ్ అన్ అవర్ తర్వాత అడిగి చేయడం, ఫుడ్ వీలైనంత వరకు ఎక్కువ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అవి పెట్టడం, లిక్విడ్స్ బాగా తాగేట్టుగా చూసుకోవడం చేస్తే సరిపోతుంది. హెల్త్ మెయిన్. ఇప్పుడు చైల్డ్హుడ్ ఒబెసిటీ, ఎల్డర్లీ ఆల్ ఏజెస్లో ఒబెసిటీ పెరిగిపోతుంది. ఒబెసిటీ పెరగకుండా ఉండాలంటే మనకి ఇప్పుడు మనం ఉన్న ఫుల్ పరిగెడుతూ ఉన్నాం కాలంతో పాటు, దాని మీద మనం తినే హెల్త్, దాని డైట్ ఇష్యూస్ సరిగా లేదు, మన ఫిజికల్ యాక్టివిటీ బాగా తగ్గిపోయింది. మనం హౌ అన్నది మైండ్ ఎక్కువ యూజ్ చేస్తున్నాం కానీ బాడీ యూజ్ చేసేది బాగా తగ్గింది. సో బాడీ యూజ్ చేసేది కూడా అంటే పిల్లలకి what ever అన్నది చేపిస్తే వాళ్ళు గుడ్ హెల్త్లో ఉంటారు. డైట్ విషయంది అండ్ సార్ చెప్పినట్టు కెరియర్ కంటే మీకు ట్రైనర్ మేడం వాళ్ళు ఉన్నారు, what ever అన్నది, which ever అన్నది, what ever maximum మీరు చెప్పగలిగి మీరు చేస్తే అదర్ పీపుల్ కూడా what ever invest చేయాలనుకుంది. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఎర్నింగ్ తర్వాత investment is the more important thing. ప్రాపర్గా గైడ్ చేస్తే they can come to you. మీకు what ever అన్నది ఇన్సూరెన్స్ చేయడం కానీ, in future what ever developments కావాల్సినవి కానీ అన్నీ చూస్తారు. ఈ అవకాశం ఇచ్చినందుకండి thank you అండి.
సార్, కోవిడ్ టైంలో అవార్డ్స్ గురించి మేడం, మీరు కోవిడ్ టైంలో చాలా మందికి సర్వీస్ చేశామని విన్నాము. And most of the all ఇప్పుడు వచ్చిన యూత్ కూడా చాలా వచ్చే డౌట్స్ ఏంటంటే వ్యాక్సినేషన్స్ వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అది ఏమంటారు, ఒక రూమర్ అవ్వచ్చు లేదా నిజం అవ్వచ్చు, ఒక కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. యూత్కి ఎందుకు ఇప్పుడు హార్ట్ అటాక్స్ వస్తున్నాయి?
కోవిడ్ టైంలో వచ్చేప్పటికి యాక్చువల్గా కోవిడ్ టైంలో మన బాడీ సిస్టమ్ అంతా because of the covid virus వల్ల చేంజెస్ వచ్చినాయండి. అంటే థ్రాంబోటిక్ రక్తం గడ్డగట్టే యాక్టివిటీ దాని ఉన్నాయి, బాడీ మీద రియాక్షన్స్ చాలా ఉన్నాయి. వ్యాక్సినేషన్ చేసిన దాని మీద అన్నారు కానీ వాళ్ళ బాడీ సిస్టమ్ ఎలా ఉందో దాని మీద రియాక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినట్లుగానే diet and life style modifications main important. అవి చేయకపోతే ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి అండ్ డైట్ కూడా మెయింటైన్ చేసుకోవాలి. వెయిట్ పెరగకుండా చూసుకుంటే హెల్త్ ఇష్యూస్ మేజర్గా రావు.
ఓకే మేడం, కోవిడ్ మూమెంట్లో మీరు చేసిన సర్వీస్ ఏంటి?
నేను చేసిందంటే what in నా లైఫ్లో బెస్ట్ సర్వీస్ కోవిడ్లో చేశానండి. నేను ఆల్మోస్ట్ 8 o'clock వస్తే నైట్ 12 o'clock దాకా ఉండేదాన్ని. మాది 100 బెడెడ్ హాస్పిటల్. మా హాస్పిటల్ చాలక ఇంకా బయట కూడా తీసుకొని ఆల్మోస్ట్ 125 members per day ఉండేది నాకు.
ఓకే
Day starts at 8 o'clock and ends at 12 o'clock.
Okay madam, నిజంగా మీలాంటి లేడీస్ ప్రతి ఒక్కరికి ఒక రోల్ మోడల్. సో ఇంట్లో పిల్లల్ని హ్యాండిల్ చేయాలి, హస్బెండ్ని, ప్రతి ఒక్క రోల్ ఒక ఉమెన్ ఖచ్చితంగా హ్యాండిల్ చేసే బయటికి రావాలి. అండ్ బయటికి వచ్చి జెంట్స్ కంటే 100% డబల్గా లేడీస్ వర్క్ చేయడం అంటే నిజంగా హ్యాండ్స్ ఆఫ్ మేడం. మీకే కాదు, ప్రతి ఒక్క లేడీకి. ఇవాళ చూస్తున్నట్లయితే జెంట్స్ కంటే లేడీస్ ఎక్కువ ఎర్న్ చేయగలరు, వర్క్ చేయగలరు, మెంటలీ స్ట్రాంగ్ ఉండగలరు. సో ప్రతి ఒక్క లేడీ సో ఇలాంటి రోల్ మోడల్స్ ని తీసుకొని మీ లైఫ్ ని కూడా మార్చుకోవాలని చూస్తున్నాం. ఇది ఇవాళ TV20 ప్రసారం. రేపు మరొక ప్రత్యేక ప్రసారంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ గీతిక, బాయ్.
మా వాళ్ళందరినీ కూడా బ్యాక్.
సార్, వాయిసెస్ తీసుకుందాం. ఎవరైతే ఇంట్రెస్టెడో అంతా రికార్డింగ్ చేసుకొని వాయిసెస్ తీసుకొని మొత్తం ఒక ప్రోగ్రామ్ లా టెలికాస్ట్ చేస్తాం.
ఓకే, కేక్ కటింగ్ ఉంది.
ఓకే
కూడా కేక్
ఇంకా సర్వీసెస్ చాలా ఉన్నాయి మేడం గారు, చెప్పలేదు అన్ని.
మేడం, ప్రత్యేక ఇంటర్వ్యూ ఒకటి చేద్దాం ఖచ్చితంగా.
మేడం గారు 2 ఇయర్స్ నుంచి, మేడం గారు 2 ఇయర్స్ నుంచి ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఉంది కదా, అది మెయింటైన్ చేస్తున్నారు 2 ఇయర్స్ నుంచి.
మీటర్ లోపల లేడీస్ అంతా రండి, మీ అందరినీ కూడా
ఏది గవర్నమెంట్?
అసలు రోడ్స్ స్టార్టింగ్ అవ్వడానికే తనే.
అవును అవును
ఇటు వచ్చేసండి మేడం, అటు రండి,
వాటర్ది మెయిన్ ఉందండి, ఇంకా మెయిన్ వాటర్ అది చేస్తే మేజర్ పార్ట్ అయిపోద్ది ఆ టౌన్ లోది.
సార్ మీరు ఇటు రండి సార్. సార్ సార్ మీరు ఇటు అటు కూర్చోండి సార్.
ఇటు వస్తారు
సార్.
ఇటు ఇచ్చేస్తా, కూర్చోరు ఇటు ఇస్తారా?
మేడం మీరు if don't mind ఆ చైర్లో కూర్చుంటే సార్ ఇక్కడ
ఓకే, నో ప్రాబ్లం.
కూర్చోండి సార్, కూర్చోండి సార్, కూర్చోండి సార్. మేడం లేచి మరి మీకు చైర్ ఇచ్చారు.
మా కోటిరెడ్డి గారు రావట్లేదు.
లోపలికి వచ్చేసండి కొద్ది అటు రండి, అటు వచ్చేసేయండి, అందరు కూడా కనిపిస్తారు. ఇచ్చేసి తీసేయండి, కేక్ అడ్డం లేకుండా.
అవునా, మీ దానిలో మీ బ్రాంచ్లో లేడీస్ అందరు రండి, నో ప్రాబ్లం.
అదే మేడం, ఓన్లీ లేడీస్ని ఇన్వైట్ చేస్తాం.
ఈ తీసేస్తే కొంచెం జరిపితే
అనురాధ రండి,
తీస్తాం, అది కూడా తీసేయండి.
టేబుల్ జరుపుకోవచ్చు. ఆ ల్యాప్టాప్ తీస్తే
అనురాధ గారు రండి.
ఫోటో
కోవిడ్ టైంలో మేడంకి వచ్చిన వాడు కోవిడ్ వారియర్.
కోవిడ్ వాడి
అదే అడిగింది.
ఇది సార్ కొంచెం ముందు జరిపితే టేబుల్ జరుపుకోవచ్చు.
ఇది కూడా తీసేయండి
మీకేం కనెక్షన్స్ లేవు కదా?
లేవు, ఏం లేవు మేడం.
రైట్ రైట్, రండి లేచి.
ఏం లేదు.
మీరు రండి మేడం, సెంటర్కి రండి.
రైట్,
అమ్మ. లేడీస్ బ్యాక్ పార్ట్ ఎలా వచ్చామా? కొన్ని చేసా అమ్మ, చేసాడు బయటకు పంపించేసే కొన్ని. అయితే ఒక్కసారి కొద్దిగా పక్కన పెట్టండి,
అంటే పాసిబిలిటీ ఉన్నంత వరకు రండి, ఒకసారి అలా రౌండ్ తిప్పండి తీసుకోవడానికి కష్టమైతే, అంతే కదా.
మేడం చెప్పినట్టు
అవి కూడా బయట పంపించేసేయండి. కొద్దిగా ముందుగా
అది లాక్ వేయాలి మేడం, లేదు అది బయటకు వస్తుంది.
దానిపైన చిన్న పేపర్ పెడితే లోపలికి వెళ్ళిన దాకా ఇంకా రాదు బయట. లూజ్
కూర్చుంటారా? ఓకే, సరిపోద్దా మేడం?
సరిపోతుంది. దా ముందుకు రా.
ఉందమ్మా, కొంచెం బ్యాక్ నుంచి కనిపించు, ప్లేస్ ఉంది, వెళ్ళండి.
ఇటు వచ్చేసండి.
ఉమెన్ ఎంపవర్మెంట్ నువ్వు అన్నది నాకు అనిపించింది. వెనకాల కూర్చుంటే ఎందుకమ్మా రమ్మంటే మగువా మగువా ఎన్నిసార్లు పిలవాలి?
సార్ మంది కూడా వీడియో ఆన్ చేయండి. ఇందులో అందరూ ఆన్ చేశారు. బ్యాక్ పెట్టండి.
దాన్ని పెట్టేసేసి
సార్ ఆన్ చేసి ఇదిగో దాన్ని పెట్టేసి నుంచోబెట్టండి.
ఇక్కడ నుంచి వీడియో మనది.
మంది కూడా కెమెరా ఆన్ చేయండి.
Sir, sir good morning sir, Guntur sir.
<laughs>
Sir sir Guntur, Guntur sir.
వచ్చింది.
Madam అమ్మా కాదు madam.
రండి రండి.
పట్టుకోండి.
వీళ్ళేందో. Happy women's day.
Happy women's day.
బాగా చదువుకొని బాగా వృద్ధిలోకి రావాలి, మంచి పేరు తెచ్చుకోవాలి. హ్యాపీ.
డాక్టర్ కావాలంటండి అయిపోతుంది ఇంకా సార్, మీ అమ్మాయి డాక్టర్ అయిపోద్ది.
Sir Guntur, Guntur sir.
Naveen ma'am, happy women's day ma'am.
మీ మేడం పెడదామంటే జ్యోతి మేడం కొట్టు మరి. Happy women's day. Happy women's day Geethika, happy women's day Geethika.
ఉమెన్స్ అందరు రండి, పర్లేదు.
Happy women's day all.
ఒకసారి లేడీస్ అందరూ ఇటు వెళ్తే అందరూ వచ్చేస్తారు కంట్రోల్లోకి.
నాకెవరు పెట్టదు, నేను ట్రైనర్ని, నేనే పెడతా. నాకెవరు పెడితే నేను తినలేను.
మేడం
నేను తినలేను.
పర్లేదు మేడం,
అందుకే
బిజినెస్ అవ్వాలి, బిజినెస్ కాదు మంచి టార్గెట్ అయిపోవాలి మా సార్, బ్రాంచ్ టార్గెట్ అయిపోవాలి.
మా తీసుకున్న వాళ్ళు పక్క రండి, తీసుకున్న వాళ్ళు పక్క రండి. అమ్మాయి లక్ష్మి, తీసుకున్న వాళ్ళు పక్కకు వస్తే మిగతా వాళ్ళు వస్తారు.
నేను పని మేడం వద్దని చెప్తే మేడం మళ్ళీ పెడుతుంది.
కానీ
వద్దా? తీసుకున్న వాళ్ళు పక్క రండి అమ్మాయి, తీసుకున్న వాళ్ళు పక్క రండి. మా మీరు వెళ్ళండి అమ్మా, మీరు వెళ్ళండి, అందరూ వెళ్ళండి లేడీస్.
కాఫీకి షుగర్ వస్తే వీళ్ళు పెట్టిన దానికి షుగర్ వచ్చేటట్టు.
అరే లేవరండి అమ్మాయి, పిలవాలా మీ బొట్టు పెట్టి?
మేడం గారిని తీసుకురావాలి.
బొట్టు పెట్టి పిలవాలా?